Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం అన్న. అన్న, మరో సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుందన్న. మీకు వీడియోలో కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె మండలం, కృష్ణా జిల్లా వారి గిత్తలన్న. ఈరోజు చిలకలూరిపేట నియోజకవర్గం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు వృషభరాజముల బండలాగు బల ప్రదర్శనకు వచ్చిన జతన్న ఈ జత. సుఖవాసి సతీష్ గారు, రేపల్లె టౌన్, కృష్ణా జిల్లా అన్న. జూనియర్స్ విభాగంలో ఎనిమిదో జతగా ప్రదర్శనకు అయితే వస్తాయన్న. చూడండి అన్న ఒకసారి. డ్రాలో ఎనిమిదో జతగా ప్రదర్శనకు వచ్చాయన్న సుఖవాసి సతీష్ బాబు గారు. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, కృష్ణా జిల్లా వారి జూనియర్స్ విభాగం గిత్తలన్న. డ్రాలో ఎనిమిదో జతగా ప్రదర్శనకు వస్తాయన్న. అన్న, ఈ గిత్తలు జూనియర్స్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో వేచి చూద్దామన్నా. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అన్న, మీరు ఏమనుకుంటున్నారో. Thank you for watching అన్న.